అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల వ్యవస్థలో పెద్ద మార్పులు అయితే జరుగుతున్నాయి. గత ప్రభుత్వ కాలంలో పెన్షన్ పంపిణీలో చాలా ఫేక్ పెన్షన్లు అయితే పెట్టడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెన్షన్స్ అన్నిటిని తీసేయడానికి ఒక వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసింది. ప్రత్యేకంగా దివ్యాంగుల పెన్షన్లో ఫేక్ పెన్షన్లు అయితే చాలా అయితే ఉన్నాయి. వాటిని అన్నిటినీ వెరిఫికేషన్ చేసి తొలగించడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పుడు వైద్య పరీక్షల ద్వారా నిజమైన అర్హులను గుర్తించే ప్రక్రియ ప్రారంభించిందండి. ఇకపై ఎవరైనా పెన్షన్ రావాలి అంటే వైద్య పరీక్షల్లో అర్హత అనేది నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ పరీక్షలు ఎలా జరుగుతాయి, ఎవరికి పెన్షన్ రద్దు అవుతుంది, ఎవరికి వృద్ధాప్య పెన్షన్ వస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పెన్షన్ల వైద్య పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ప్రతి వారం 3 రోజుల పాటు బుధవారం, గురువారం, శుక్రవారం జరుగుతాయండి. ప్రతి పరీక్ష కేంద్రంలో రోజుకు 100 మంది నుంచి 130 మంది వరకు దివ్యాంగుల పెన్షన్దారులను పరీక్షించడం జరుగుతుంది. ఈ పరీక్షల్లో వైద్యులు ప్రతి ఒక్కరి వైకల్య శాతం ఖచ్చితంగా చెక్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఈసారి కొత్త పద్ధతిని అమలు చేసిందండి. దాన్ని గ్యాంబ్లింగ్ సిస్టమ్ అంటారు. దీనిలో గత పరీక్షలు చేయించుకున్న ఆసుపత్రి కాకుండా ఇప్పుడు వేరే ఆసుపత్రి కేటాయిస్తారు. ఇవి ఎలా తెలుస్తాయి అంటే ప్రభుత్వం పెన్షన్దారులకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తుందండి. ఏ హాస్పిటల్కి వెళ్ళి పరీక్షలు చేయించుకోవాలనేది, ఏ రోజు ఏ హాస్పిటల్కి హాజరవ్వాలో కూడా స్పష్టంగా అయితే ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది. మొదటి విడత వైద్య పరీక్షలు ఇప్పటికే అక్టోబర్ 8, 9, 10 తేదీల్లో పూర్తి చేసుకోవడం జరిగిందండి. కొన్ని జిల్లాలలో సాంకేతిక కారణాల వల్ల పరీక్షలు వాయిదా పడడం కూడా జరిగింది. ఇప్పుడు దీపావళి తర్వాత మళ్ళీ ప్రారంభించడం అయితే జరిగింది. రెండో విడత పరీక్షలు అక్టోబర్ 22, 23, 24, 29, 30, 31 తేదీల్లో అయితే జరగనున్నాయి. ఇలా ప్రతి వారం 3 రోజుల పాటు పరీక్షలు అయితే కొనసాగనున్నాయి. మొత్తం ఈ ప్రక్రియ పూర్తవడానికి సుమారు 3 నెలల సమయం పడుతుందండి. ఎవరికైతే వైద్య పరీక్షల కోసం నోటీసులు వచ్చాయో వాళ్ళందరికీ 3 నెలల పాటు పెన్షన్ అయితే వస్తుందండి. కంగారు పడిన అవసరం లేదు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత అంటే 3 నెలల తర్వాత ఎవరైతే అర్హులు కారో వాళ్ళందరికీ పెన్షన్ తొలగించడం జరుగుతుందండి. నోటీసులు ఎవరైతే అందుకున్నారో వాళ్ళు అర్హులు అని గుర్తించడానికి అర్హతలు ఏంటి అంటే వైకల్య శాతం 40% కంటే తక్కువ ఉంటే ఆ వ్యక్తికి ఇచ్చిన దివ్యాంగ పెన్షన్ అయితే రద్దు చేయడం జరుగుతుందండి. అయితే ఆ వ్యక్తి వయసు 50 ఏళ్ళు దాటి ఉంటే వృద్ధాప్య పెన్షన్ కింద మళ్ళీ పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి.
40% కంటే ఎక్కువ వైకల్య శాతం ఉంటేనే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం అర్హులైన వాళ్ళని గుర్తించి పెన్షన్ అయితే ఇవ్వబోతుందండి. ఈ నిర్ణయం నిజంగా అర్హులైన పేదలు, దివ్యాంగులు, వృద్ధులకి లాభపడుతుందని చెప్పుకోవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎవరైతే వైద్య పరీక్షలు హాజరు కారో వాళ్ళందరికీ పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అందుకే నోటీసులు అందుకున్న వారు తప్పనిసరిగా వైద్య పరీక్షలు, ఖచ్చితంగా పెన్షన్ పరీక్షలు అయితే చేయించుకోండి. లేకపోతే పెన్షన్ అయితే రద్దు కావడం జరుగుతుంది. మీరు లేదా మీ కుటుంబ సభ్యులు పెన్షన్ నోటీసులు అందుకున్నట్లయితే మీ గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని వెంటనే సంప్రదించి వైద్య పరీక్షల తేదీలు, స్థలం తెలుసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి పథకాలు, పెన్షన్ అప్డేట్ల కోసం తాజా సమాచారం తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.